సో if any teacher ఈ లెసన్లు ఇప్పుడున్న టెక్స్ట్ బుక్ ఎప్పుడు చెప్పాలి, ఈ ట్రైనింగ్లో నేర్చుకుంది ఎలా ఇమిడించాలి అని ఒక డౌట్ వచ్చినప్పుడు, ఇఫ్ ఎవరు లేరు, but if a teacher me syllabus complete చేసుకోవాలి, మళ్ళీ అవి ఇవి ఇంక్లూడ్ చేయడం ఎలా అని అన్నప్పుడు మీ జవాబు ఏంటి సార్? ఎందుకంటే we have certain stipulated time for finishing this text book. So మళ్ళీ ఈ కొత్తవి, సో టీచరు టెక్స్ట్ బుక్కే పరిమితం అవ్వాలా లేదా బయట నుంచి కూడా దాన్ని ఎలా జత చేసి టీచర్ ఉపయోగించుకోవాలి సార్?
ఎస్, టీచర్స్ మేజర్గా రేజ్ చేసే క్వరీ ఏంటంటే సిలబస్ కంప్లీషన్ అనేది రేజ్ చేస్తారు.
Yes yes
అయితే ప్రాథమిక స్థాయికి సంబంధించి teacher hand books, children's work books అయితే టెక్స్ట్ బుక్ అనుగుణంగా ఒక టెక్స్ట్ బుక్ అనే టూల్ ద్వారా ఆ తరగతి విద్యార్థులకు ఏ విద్యా ప్రమాణాలు అందించాలి అనేటువంటి ధ్యేయంగా, లక్ష్యంగా State Council for Education Research and Training వారి చేత మనకు టీచర్ హ్యాండ్ బుక్స్ ఎలా ఒక యూనిట్ను ఎలా ట్రాన్సాక్ట్ చేయాలి, ఒక యూనిట్ను ఎన్ని పీరియడ్ల కింద విభజించుకోవాలి, దాంట్లో ఏమి లెర్నింగ్ అవుట్కమ్ గోల్గా టీచ్ చేయాలనేటువంటిది డిజైన్ చేయడం జరిగింది. 140 టీచింగ్ పీరియడ్స్ అనేది teaching periods plus practice periods అని చెప్పి ప్రైమరీ లెవెల్కి అద్భుతంగా డిజైన్ చేశారు.
okay yes
అది అల్టిమేట్గా టీచర్స్ యావత్తు ఉపాధ్యాయ లోకం అంతా కూడా దాన్ని స్వీకరించారు, అభినందించారు.
success అయింది వచ్చింది.
ఇప్పుడు ఒక క్లారిటీ అనేది అయితే వచ్చింది.
Yes
అయితే హై స్కూల్ వాళ్లకు సంబంధించి learning improvement programme, learning enhancement programme అనేది అయితే LIP programme ఉందో, అయితే వారికి ఒక మాడ్యూల్ ఇవ్వడం జరిగింది.
yes
ఒక యూనిట్ను తీసుకొని మాదిరి పాఠ్య ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. కాబట్టి సిలబస్ కంప్లీట్ చేయడానికి టైం సరిపోవడం అనేది లేదు. 220 పని దినాలలో మనం 140నే క్రైటీరియా తీసుకొని ఈ 140 డేస్లోనే సిలబస్ కంప్లీట్ చేయాలి అనేటువంటిది వచ్చింది. కాబట్టి డిసెంబర్ వరకల్లా ఎస్ఎస్సికి మోస్ట్ ఆఫ్ the high స్కూల్స్లో 10th class వాళ్ళకు సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు దాని యొక్క ప్రాధాన్యత, అటువంటి ఆలోచన అయితే చాలా తగ్గిపోయిందని నేనైతే భావిస్తున్నాను.
yes sir, yes, okay sir. ఒక టీచర్ కూడా ఆయన బాధ్యత సిలబస్ కంప్లీట్ చేయడం మరియు అప్డేట్ అవ్వడం మరియు ట్రెండింగ్ని జతపరచడం ఆ సిలబస్కి అనేది.